నమస్తే. అయితే ఏంటంటే మనకు ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు పత్తి పంటలు కావచ్చు, మొక్కజొన్న పంట కావచ్చు, ఏ పంటలోనైనా మనకు ఈ పందుల సమస్య అనేది చాలా వరకు ఉంటుందన్నమాట. పందులు కావచ్చు, జింకలు కావచ్చు, కోతులు కావచ్చు, ఇట్లా అనేక రకాల సమస్యలు అయితే ఉంటాయి. మన పంటని వచ్చేసి పాడు చేస్తూ ఉంటాయి అన్నమాట. సో ప్రధానంగా వాటి కోసం మనము రెండు రకాల ఈ ఏదైతే ఇది వచ్చేసి మనకు సోలారు ప్యానల్ అనమాట. ఇది వచ్చేసి మనకు లైటింగ్ ద్వారా. సో మనకు అతి తక్కువ ఖర్చు అంటే కేవలం ఏడు వందల రూపాయలకైతే ఇది లైట్ లైటింగ్ రావడం జరుగుతుంది. త్రీ సిక్స్టీ డిగ్రీ అంటే మూడు వందల అరవై డిగ్రీ తిరుగుతూ మొత్తం లైటింగ్ అయితే కొడుతూ ఉంటుంది అనమాట. సాధారణంగా మనం ఏంటంటే ఇది మనం ఉన్నా లేకున్నా వచ్చేసి ఈ నైట్ పూట మనం మన చైన్లో మధ్యలో పెట్టేస్తే ఒక కట్టె బాతి కట్టె పెట్టాల్సి అయితే ఉంటుంది. సో ఇది త్రీ సిక్స్టీ డిగ్రీ తిరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనకు ఆన్ బటన్ ఉంటుంది. సో ఇట్లా ఆన్ చేయగానే మొత్తం మనకు ఇట్లా లైటింగ్ తిరుగుతూ ఉంటుంది. దీని లైట్ వచ్చేసి ఒక కిలోమీటర్ వరకు అయితే పోతూ ఉంటుంది అనమాట. సో ఇది మనకు క్వాలిటీ అయితే బాగుంటుంది. మనకు బయట మార్కెట్లో దొరికి మన దగ్గర దొరికడానికి క్వాలిటీ బాగుంటుంది. సో ఇది నైంటీ what వరకు పనిచేస్తుంది. ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు నైట్ అయితే మనకు పనిచేస్తుంది. ఆ తర్వాత మనకు దీనికి యూఎస్బి బాడీ ఉంటుంది. ఛార్జింగ్ పెట్టుకోవాల్సి ఉంటుంది డైలీ. ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకుంటే మనకు పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత దీంట్లో లిథియం బ్యాటరీ అయితే ఉంటుంది కాబట్టి మనకు ఎక్కువసేపు రావడానికి అంటే మనకు ఐదు వేల రెండు వందల ఎంహెచ్ బ్యాటరీ అయితే ఉంటుంది ఇందులో. కాబట్టి మనకు లైఫ్ కూడా ఎక్కువ వస్తుంది. మనకు ఎక్కువ సేపు ఛార్జింగ్ కూడా ఆగడానికి అయితే ఉంటుంది అనమాట. సో ఇది చైనా ప్రొడక్ట్స్ కాబట్టి దీనికి ఎలాంటి గ్యారంటీ వ్యారంటీ అయితే ఉండదు. సో ఇది ఇట్లా ఆన్ అయితే చేసుకోవచ్చు. మధ్యలో ఉంటే ఇది ఆఫ్ అయినట్టు. సో ఇటు సైడ్ పెడితే మళ్ళీ తిరుగుతూ ఉంటుంది అనమాట. బ్లింక్ అవ్వకుండా తిరుగుతుంది. అంటే ఇదేంటంటే ఏదైనా పందులు కావచ్చు, ఏదైనా జీవరాశులు కావచ్చు, అంటే మన చైన్లో ఎవరైనా ఉన్నారు అని చెప్పేసి అవి రాకపోకుండా అయితే ఉంటాయన్నమాట. సో ఇది కేవలం ఏడు వందల రూపాయలు. సో మీకు ఎక్కడికైనా అమౌంట్ వేస్తే ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. సో ఇది ఇలా ఉంటే మీకు ఇంకోటి వచ్చేసి మనకు solar system అనమాట. ఇది సోలార్ సిస్టమ్ అంటే ఏంటంటే మనకు అయితే మామూలుగా ఏదైనా జంతువు కావచ్చు, ఆవు ఆవులు కావచ్చు, పందులు కావచ్చు, ఎడ్లు కావచ్చు, మన పంట పొలాల్లో రాకుండా ఒక వైర్ అయితే పెడతాము. ఆ వైర్కి తగిలి మనకు ఒకసారి తగిలితే మళ్ళీ అవి రాకుండా ఉంటాయన్నమాట. సో బయట కూడా మీ మార్కెట్లో దొరకవచ్చు, కానీ వా వాటికి మన దగ్గర దొరికేదానికి చాలా ఫరక్ అయితే ఉంటుందన్నమాట. సో ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే మంచి క్వాలిటీ అయితే ఇస్తాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే దీంతో పాటు అంటే ఇది చిన్నదనమాట, మనకు పది నుంచి పదిహేను ఎకరాలకైతే పెట్టుకోవచ్చు ఇది. సో దీంతో పాటు మనకు లిథియం లిథియం బ్యాటరీ వస్తుంది. అంటే దీంట్లో సాధారణ బ్యాటరీకి దీనికి తేడా ఏంటంటే దీంట్లో మీరు వాటర్ పోయాల్సిన అవసరం లేదు. ఒకసారి పెట్టుకుంటే మీకు లైఫ్ అనేది ఎక్కువ వస్తుంది. దీనికి ఈ సిస్టమ్కు మొత్తం సిస్టమ్కి మనకు వన్ ఇయర్ వ్యారంటీ అయితే వస్తుంది అనమాట. ఎలాంటి రిపేర్ వచ్చినా మేమైతే చేయి చేయించడం జరుగుతుంది. ఆ తర్వాత ఏంటంటే ఇది దీంట్లో ఏంటంటే కొన్ని బ్యాటరీ ఏంటంటే వాటర్ పోస్తేనే బాగా నడుస్తుంది అనమాట. వాటర్ పోయలేముకు ఖరా ఖరాబ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది లిథియం అయన్ బ్యాటరీ కాబట్టి మనకి ఏంటంటే దీంట్లో వాటర్ పోయాల్సిన అవసరం లేదు. ఇది మళ్ళీ ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ ఎయిటీన్ ఎంహెచ్తో వస్తుంది కాబట్టి ఇది కూడా మనకు దీని యొక్క లైఫ్ కూడా బాగుంటుంది. సో ఎక్కువసేపు ఆపడానికి అయితే ఉంటుంది. సో దీంట్లో మనం సిస్టమ్ చూసుకున్నట్లయితే మనకు ఇది కీ కీ రావడం జరుగుతుంది. కీతో పాటు మనకు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు మనం సెట్ చేసుకోవచ్చు ఇది ఆన్ ఆఫ్ బటను. ఆ తర్వాత ఇది అలారం బటన్ అనమాట. అలారం అంటే వైర్కి ఏదైనా పశువులు టచ్ అయితే అలారం అయితే మోగుతుంది. సో ఇదైతే ఇది అనమాట అలారం. ఇక్కడ కనెక్ట్ అయితే చేసుకోవాల్సి అయితే కింద ఉంటుంది.
ఇది వచ్చేసి మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్ ఉంచాలా లేదంటే ట్వెల్వ్ అవర్స్ ఆన్ ఉంచాలా కూడా మనం దీన్ని సెట్ చేసుకోవచ్చు. ఒకసారి ఆన్ చేస్తే మనము మళ్ళీ ప్రతిరోజు పోయి ఆన్ చేయాల్సిన అవసరం లేదు. ట్వెల్వ్ అవర్స్ ఉంటుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది అనమాట. సో ఇదైతే ఉంటుంది. ఆ తర్వాత దీని హై వోల్టేజ్ ఉంటుంది, లో వోల్టేజ్ ఉంటుంది అనమాట. అట్లా కూడా మనం అయితే సెట్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకు ఈ ప్యానల్కి అయితే వైర్ అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది చాలా పెద్దగా ఉంటుంది అనమాట. సో సాధారణంగా ఇది మనము మన రేకుల షెడ్ల కింద లోపల పెట్టేసి ఈ ప్యానల్ వచ్చేసి మనము పైన పెట్టుకోవాలన్నమాట. అంటే ఇది ఎండలో పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. దీంతోనైతే ఈ బ్యాటరీ అనేది రీఛార్జ్ అయితే అవుతూ ఉంటుంది అనమాట. సో ఇది మనకు థర్టీ what panel అయితే వస్తుంది దీంతో మనకు. ఆ తర్వాత దీనికైతే ఇక్కడ చూసుకున్నట్లయితే సో ఇక్కడ ఈ వైర్ వచ్చేసి మనము ఇక్కడ ఇక్కడ పెట్టేసి ఇది స్క్రూలు ఇప్పేసి ఈ వైర్ ఇందులో పెట్టేసి ఈ పిన్ వచ్చేసి మనకు చూసుకోవచ్చు. ఈ ఈ పిన్ వచ్చేసి ఇందులో పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇట్లా పెట్టుకుంటే ఈ ప్యానల్తో మనకు బ్యాటరీ అనేది రీఛార్జ్ అవుతూ ఉంటుంది అనమాట. సో థర్టీ what panel అయితే రావడం జరుగుతుంది. ఆ తర్వాత దీనిలో స్పెషల్స్ ఏంటంటే మనకు సో మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు ట్వెల్వ్ అవర్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ రెగ్యులేట్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఈ ఈ వైర్స్ వచ్చేసి మనకు ఇందులో ఫిట్టింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే ఈ రెడ్ వచ్చేసి ఈ రెడ్కి పెట్టుకోవాలి, ఈ బ్లాక్ వచ్చేసి ఇక్కడ దానికి పెట్టుకొని ఇది లోపల ఇట్లా అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇట్లా పెట్టుకుంటే అంటే తక్కువ స్పేస్లో మనకు మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇట్లా మనకి లాక్ వేసేసి కూడా పోవచ్చు అనమాట. సో దీంతో ఏమేమి వస్తాయంటే ఈ ప్యానల్ వస్తుంది, బ్యాటరీ వస్తుంది, ఈ సిస్టమ్ వస్తుంది. ఆ తర్వాత ఇవి ఈ ఇన్సులేటర్స్ వచ్చేసి మనకు యాభై రకాల యాభై యాభై ఇన్సులేటర్స్ మీకు ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఇవి వచ్చేసి ఒక నాలుగు, అంటే ఇవి కార్నర్ కార్నర్ అన్నమాట. సో కార్నర్ ఇన్సులేటర్ అంటారు అంటారు వీటిని. ఇవి వచ్చేసి నాలుగు మీకు ఫ్రీ రావడం జరుగుతుంది. ఈ అలారం రావడం జరుగుతుంది, ప్యానల్, మిషన్, బ్యాటరీ అయితే రావడం జరుగుతుంది. ఈ ఓవరాల్ సెట్ కనుక మనం చూసుకున్నట్లయితే కేవలం ఏడు వేల రూపాయలకైతే ఇస్తాము. బెస్ట్ క్వాలిటీ అనమాట. మీకు లైఫ్ అనేది ఎక్కువ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇది పది నుంచి పదిహేను ఎకరాలకైతే వస్తుంది. లేదు మనకు ఇంకా ఎక్కువ వ్యవసాయ క్షేత్రం ఉంది అనుకుంటే ఖచ్చితంగా మీరైతే సో ఇది పెద్ద solar system అనమాట. సో దీంట్లో ఫీచర్స్ కూడా బాగుంటాయి అనమాట. చూడండి, దీంట్లో పెద్ద బ్యాటరీ తగులుతుంది. కాకపోతే దీంట్లో లిథియం అయాన్ బ్యాటరీ కాకుండా మామూలు బ్యాటరీ అయితే వస్తుంది. సో దీంట్లో ఇంకా ఫీచర్ చూసుకున్నట్లయితే మీకు మీ ఫోన్కు ఛార్జింగ్ అయి అయిపోయింది అనుకుంటే ఇక్కడ మీరు దీంతో ఛార్జింగ్ కూడా కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఆ తర్వాత దీనికి కూడా అన్ని రకాల ఫీచర్స్ ఉంటాయి. మరి ఆన్ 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 ఆఫ్ చేసుకోవచ్చు. Twelve hours forty twenty four hours లేదంటే ట్వెల్వ్ అవర్స్ కూడా సెట్టింగ్ చేసుకోవచ్చు. సో దీంట్లో కూడా ఇండికేటర్స్ మొత్తం ఉంటాయి. సేమ్ దీనికి దీనికి కూడా మన దీనికి వచ్చేసి మనకు నలభై వాట్స్ ప్యానల్ అయితే రావడం జరుగుతుంది. సో నలభై ప్యానల్ అయితే రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి మీకు ముప్పై నుంచి నలభై ఎకరాలకైతే వాడుకోవచ్చు. సో ఇది కూడా మనకు దీని ధర చూసుకున్నట్లయితే మనకు తొమ్మిది వేలు అయితే అయితే మొత్తం సెట్ అయితే రావడం జరుగుతుంది. మొత్తం సెట్ అంటే మామూలుగా దీంతో వచ్చే ఈ వైరు, ప్యానల్, బ్యాటరీ, ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు ప్యానల్ రావడం జరుగుతుంది. మీరు అక్కడ కేవలం ఈ క్లచ్ వైర్ అనేది కొనుక్కోవాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఈ ఇందులో మీరు ఏది కావాలనుకున్నా కూడా కాల్ చేసి బుకింగ్ చేసుకుంటే మీకైతే పంపించడం అయితే జరుగుతుంది. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో లైక్ చేయండి. Thank you.